మాసోత్సవాంగత్వేన శ్రావణ బహుళ చతుర్థి అంగారక సంకష్టహర చతుర్థి పూజకా చ భగవాన్ సర్వాత్మా సర్వం శ్రీ ఏతత్ఫలం మరకత శ్రీ లక్ష్మీ గణపతి చరణారవిందార్పణమస్తు. తత్సద పరమేశ్వరార్పణమస్తు. ఓం ఆశాస్తే యజమానోసౌ ఆయురాశాస్తే శుక్లాస్తే భూతో ఆవిష్కరణ ఆశాస్తే విద్యతామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన అవిశాసాస్తే తదస్య తదృత్యాత తదస్మై దేవానాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతి వయమగ్నేర్మానుషాः విశ్వం చ వీతం చ ఉభే జనో ద్యావా పృథివీ అహం భసస్వాతాం ఇహగతిర్వామస్మే నమో దేవేభ్యః. మరకత శ్రీ లక్ష్మీ గణాధిపతి దేవతాభ్యో నమః. సర్వ రాజోపచార పూజాం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మామత్వ క్షమస్వ పరమేశ్వర. హే మరకత శ్రీ లక్ష్మీ గణపతి, సర్వే భక్తజనానాం సర్వాపరాధాన్ క్షమ. హే మరకత శ్రీ లక్ష్మీ గణపతి, సర్వే భక్తజనానాం మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం స్వస్తి. అస్య దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక మరకత శ్రీ లక్ష్మీ గణపతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం దర్బారు సేవాంగత్వేన దర్బారు సేవ మవధారయ. మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో ప్రతి బుధ ఆదివారాలు సంకటహర చతుర్థి రోజున దర్బారు సేవను నిర్వహిస్తూ దర్బారు సేవలో స్వామివారి అన్నప్రసాద నిమిత్తము మరియు భూదాన నిమిత్తము ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు స్వామివారికి తెలియజేస్తూ వారికి వేద ఆశీర్వచనం చేయడం ఆలయ సాంప్రదాయం.
ముత్తుటుంగరం గోత్రం పాతకోట వెంకట రమణారెడ్డి గారు, లక్ష్మీ తులసి, రాజశేఖర్ రెడ్డి, శ్రీదేవి, మనస్విని, వెంకట పార్థివ రెడ్డి గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తము 15,000 సమర్పించారు. శీలమల్ల గోత్రం ఆర్ సత్యనారాయణ యాదవ్ గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తము 20,000 సమర్పించారు. ఉప్పునీళ్ల గోత్రం శ్యామల శివశంకర్ రెడ్డి, జ్యోత్స్న, సాయి ఇషిత, అభినవ్ 3,000 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. కౌశిక గోత్రం ప్రవీణ్ గారు 1,501 రూపాయి స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. మార్కండేయ గోత్రం సాయి కిరణ్ 1,500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ఏడు దూడల గోత్రం కొచ్చిరెడ్డి ప్రమోద్ రెడ్డి గారు 516 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. వాదూల సగోత్రం గన్నవరం సుచిత్ గారు 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. అలాగే కౌశిక గోత్రం ఎల్ లక్ష్మణ్ మోహన్ 501 రూపాయి స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. కౌండిన్య గోత్రం అశ్విని శ్రియాన్ శ్రీ ఆన్య 511 రూపాయలు సమర్పించారు. నడికట్ల గోత్రం సత్యపాల్ రెడ్డి, ఇందిర, సాయి లలిత రెడ్డి, సాయి అన్విత్ రెడ్డి 520 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. భారద్వాజ్ గోత్రం దివ్య గారు 516 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. చిదమల గోత్రం కీర్తిశేషులు అనంతరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరారెడ్డి గారు 1111 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. విష్ణు గోత్రం అనిల్ యమున 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. జనకుల గోత్రం ఉషారాణి 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. బుధనకుల గోత్రం కాపర్తి వినోద్ గుప్తా గారు 501 రూపాయి స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. మిథునకుల గోత్రం.
అమ్మా శ్రియ.
బుధనకుల గోత్రం కాపర్తి వినోద్ గుప్తా గారు 501 రూపాయి స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ముదినకుల గోత్రం కొలిశెట్టి సుబ్బరాయుడు గారు కాశీ జయలక్ష్మి పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి అన్నప్రసాద నిమిత్తము 516 రూపాయలు సమర్పించారు. తెంచర్ల గోత్రం సాయి కృపన్ 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. చండీశ్వర గోత్రం కీర్తిశేషులు మోహన్ రావు గారి జ్ఞాపకార్థం మహేష్ గారు 501 రూపాయలు సమర్పించారు. పసుపునేటి గోత్రం కీర్తిశేషులు ఆగయ్య కళావతి గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు దేవేందర్ శాలిని 501 రూపాయలు సమర్పించారు. ఓం పసుపునేటి గోత్రం కీర్తిశేషులు ఏ శంకర్ దాస్ తారాబాయి జ్ఞాపకార్థం వారి తమ్ముడు దేవేందర్ గారు 511 రూపాయలు సమర్పించారు. పసుపునేటి గోత్రం దేవేందర్ శాలిని 511 రూపాయలు సమర్పించారు. నందీశ్వర గోత్రం కీర్తిశేషులు నాగేందర్ గారి జ్ఞాపకార్థం వారి కూతురు స్వప్న గారు 516 రూపాయలు సమర్పించారు. శోభనాల గోత్రం సతీష్ కుమార్ రెడ్డి గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం 500 రూపాయలు సమర్పించారు. పాలిశెట్ల గోత్రం ఆంజనేయ ప్రసాదరావు గారు 511 రూపాయలు సమర్పించారు. పాలిశెట్ల గోత్రం కీర్తిశేషులు తన్విక జ్ఞాపకార్థం పిటివి రామకృష్ణ గారు 511 రూపాయలు సమర్పించారు. చండీశ్వర గోత్రం కీర్తిశేషులు మోహన్ రావు గారి జ్ఞాపకార్థం 501 రూపాయలు సమర్పించారు. బుధరకుల గోత్రం వెంకట నాగ చెన్నకేశ్వరరావు గారు 1116 రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. భారద్వాజ గోత్రం శ్రీనివాస్ శర్మ రత్నకుమారి శ్రీమయి 516 రూపాయలు సమర్పించారు. కౌండిన్య గోత్రం శ్రీనివాస్ గౌడ్ సుగుణ రియాంష్ 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. సురకుల గోత్రం సంతోష్ శ్రీ అనూష 1100 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ఎలిషెట్ల గోత్రం are Shivalingam Jayashree Anvitha Taruni 516 రూపాయలు సమర్పించారు. శటవర్షుల గోత్రం శ్యామ్ సుందర్ పద్మ సహ కుటుంబ సభ్యులు స్వామివారి అన్నప్రసాద విస్తరణార్థం 5000 రూపాయలు సమర్పించారు.
ఈరోజు స్వామివారి భూదాతలు కౌండిన్య గోత్రం కుప్ప శ్రీరామ గోపాలకృష్ణ నాగలక్ష్మి కృష్ణకీర్తి 501 రూపాయి భూదాన నిమిత్తం సమర్పించారు. చెరుకుళ్ళ గోత్రం వల్లాల లక్ష్మణ్ రెడ్డి గారు 500 రూపాయలు సమర్పించారు. పైడిపాల గోత్రం జయశ్రీ రాజాబాబు సత్యశివ ప్రసాద్ 1000 రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. కృష్ణలీల గోత్రం రాంచి సబిత వెంకటేష్ 1100 రూపాయలు సమర్పించారు. మానస గారు 500 రూపాయలు సమర్పించారు. కౌండిన్య గోత్రం కె సేతుమాధవరావు వర్ధిని లక్ష్మి ఒక ఫీటు నిమిత్తము 11,116 రూపాయలు సమర్పించారు. నగ్నూరు గోత్రం హేమంత్ కుమార్ 552 రూపాయలు సమర్పించారు. తెంపర్ల గోత్రం సాయి కృపన్ 500 రూపాయలు సమర్పించారు. శివగోత్రం పరమేశ్వరి గోపి సాయి రాజేశ్వరి 500 రూపాయలు సమర్పించారు. పైడిపాల గోత్రం శ్రీనివాస్ రెడ్డి 500 రూపాయలు సమర్పించారు. పెంపళ్ళ గోత్రం లక్ష్మీనారాయణ భ్రమరాంబ పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి అన్నప్రసాద నిమిత్తం 516 రూపాయలు సమర్పించారు. శోభనాల గోత్రం సతీష్ కుమార్ రెడ్డి గారు 500 రూపాయలు సమర్పించారు. భారద్వాజ్ గోత్రం శ్రీరామ్మూర్తి గారు 501 రూపాయలు సమర్పించారు. నగరశీల గోత్రం రచిత పురుషోత్తం 500 రూపాయలు సమర్పించారు. దక్షకాయ గోత్రం శ్రీనివాస్ రమాదేవి 501 రూపాయలు సమర్పించారు. పైడిపాల గోత్రం నాగేంద్ర నిఖిల 511 రూపాయలు సమర్పించారు. అగస్త్య మహర్షి గోత్రం
నాన్న అది శనిశెట్ల గోత్రం 20,000 చదివారా? చదివారు కదా. ఇది మీదేనా?
పైడిపాల గోత్రం నాగేంద్ర నిఖిల 511 రూపాయలు సమర్పించారు. అగస్త్య మహాముని గోత్రం కిషోర్ కుమార్ జ్యోతి ప్రయూష్ 501 రూపాయలు సమర్పించారు. సూరకుల గోత్రం సంతోష్ శ్రీ అనూష 1100 రూపాయలు సమర్పించారు. ముదునోళ్ల గోత్రం శ్రీనివాస్ రెడ్డి పుష్పలత అభినయ్ నిష్వంత్ 501 రూపాయలు సమర్పించారు. వశిష్ఠ గోత్రం పి వెంకటేశ్వర్ 521 రూపాయలు సమర్పించారు. మావుళ్ళ గోత్రం అన్నపూర్ణ మణిబాబు 500 రూపాయలు సమర్పించారు. గుడిమెడ గోత్రం ప్రసన్న గారు 501 రూపాయలు సమర్పించారు. శ్రవణ రుచి గోత్రం హనుమంతరావు, శ్రీలత, రాకేష్, హారిక 505 రూపాయలు సమర్పించారు. ఎల్లినెడ్ల గోత్రం కొండలరెడ్డి శైలజ 500 రూపాయలు సమర్పించారు. ఏడు దూడల గోత్రం పోచిరెడ్డి ప్రమోద్ కుమార్ రెడ్డి గారు 516 రూపాయలు సమర్పించారు. అలాగే పవన ఋషి గోత్రం ఎం రాజు, ఉమా, ప్రమోద్ కుమార్ 500 రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పలకనూరు గోత్రం డి భగవంత్ రెడ్డి, శ్రీలత, సాన్వి 501 రూపాయి భూదాన నిమిత్తం సమర్పించారు. రాకి మల్ల గోత్రం ఏ బుచ్చిరెడ్డి గారు 501 రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. కర్రెడ్ల గోత్రం రామ్రెడ్డి యాదమ్మ గారులు 501 రూపాయి స్వామివారి భూదానం నిమిత్తం సమర్పించారు. ముదినోళ్ల గోత్రం ఎస్ అనిత రెడ్డి ఫ్యామిలీ వారు 520 రూపాయలు స్వామివారి భూదానం నిమిత్తం సమర్పించారు. అన్నదానం నిమిత్తము రాగినోళ్ల గోత్రం బుచ్చిరెడ్డి గారు 501 రూపాయి సమర్పించారు. ముదినోళ్ల గోత్రం శీలం అనంతరెడ్డి 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు.
స్థిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి.